అందరికీ నమస్కారం. రాత్రి పడుకునే ముందు ఈ ఒక్క మాటను మనసులో అనుకుంటే తెల్లవారేసరికల్లా మీ జీవితం మారి ఇక మీ ఇంట్లోకి వద్దన్న డబ్బే డబ్బు. ఎంతోమంది ఎంత కష్టపడ్డా కూడా వాళ్ళ చేతిలో చిల్లి గవ్వ కూడా నిలబడదు. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులకు ముఖ్యమైన కారణం వాళ్ళకి లక్ష్మీదేవి కటాక్షం, కుబేర యోగం లేకపోవడమే. అలాంటి వారు ఏం చేయాలి అంటే ప్రతిరోజు కూడా నిద్రించే ముందు ఈ మాటని మనసులో అనుకొని నిద్రించాలి. మరి ఆ మాట ఏంటో తెలుసుకునే ముందు మనం ఒక చిన్న కథనైతే తెలుసుకుందాం. ఒకప్పుడు కృష్ణా నది తీరంలో పగడాల పాలెం అనే ఒక చిన్న ఊరు ఉండేది. ఒకప్పుడు ఊరు నిండా పగడాలు పరుచుకొని ఉండేవారట. అందుకని ఆ ఊరికి ఆ పేరు వచ్చిందని చెప్తారు. మన కథ కాలం నాటికి ఆ పగడాలన్నీ కూడా కథల్లోకి కబుర్లోకి వెళ్ళిపోయాయి. ఆ కబుర్లు చెప్పుకుంటూ కలలు కంటూ బతికే కటిక పేదలు మాత్రమే ఉన్నారు. ఈ పేదలందరిలో పేదరాలు సుబ్బక్క. సుబ్బక్క అసలు పేరేమిటో ఎవరికీ తెలియదు. సుబ్బక్కకు కూడా తెలియదు. ఆమె దారికి అసలు ఆ ఊరు కానే కాదు. ఏ ఊరో తెలిసిన ఒక్క మనిషి కూడా చనిపోయాడు. తన ఊరేమిటో, తన పేరేమిటో, తన అమ్మ పేరేమిటో, నాన్న పేరేమిటో కూడా సుబ్బక్కకు తెలియదు. వీరందరూ డబ్బుకు పేదవారు. నిరుపేరుకు, ఊరుకు, అమ్మకు, నాన్నకు కూడా పేదదాన్ని అని సుబ్బక్క దుఃఖం. ఒక ఊరని అనాథ కావడం వల్ల అందరూ అన్ని పనులు చెప్పేవారు సుబ్బక్కకి. కానీ ఆవిడ విసుక్కునేది కాదు. ఎవరు ఏ పని చెప్పినా చేసేది. ఆ చేసిన దానికి ప్రతిఫలంగా ఎవరెంత ఏడిస్తే అంత పుచ్చుకునేది. సుబ్బక్క అమాయకురాలని ఊరి వారందరికీ తెలిసిపోయింది. ఎవరే పని చెప్పినా కాదనకుండా చేస్తుందని తెలిసిపోయింది. ఆమె మంచితనాన్ని, అమాయకత్వాన్ని చాలామంది దుర్వినియోగం చేసుకునేవారు. పాపం ఈ సంగతులేవి సుబ్బక్కకు తెలియదు. వాళ్ళకు కావాల్సిందో వాళ్ళు అడిగేవారు. చేయగలిగినంత చేసేది సుబ్బక్క. సుబ్బక్క ఓపికను చూసి, మంచితనాన్ని చూసి సుబ్బయ్య ముచ్చటపడ్డాడు. ఆయన కూడా దిక్కులేని వాడే. ఆయన కూడా పొట్ట చేత పట్టుకుని పగడాల పాలెం వచ్చిన వాడే. ఊరి పెద్దలందరూ కూడా కూడబలుక్కొని సుబ్బక్కకు సుబ్బయ్యకు రాములవారి గుళ్ళో పెళ్లి చేశారు. సుబ్బయ్యకు చేతులు పట్టడం తెలుసు. ఎప్పుడు కూడా గాలం వేయాలో, ఎప్పుడు వల విసిరాలో, ఎప్పుడు మాపు పన్నాలో తెలుసు. గాలంతో చేపలు పట్టడం, వలతోనూ మావుతోనూ చేపలు పట్టడం సుబ్బక్క నేర్చుకోవడానికి 3-4 ఏళ్ళు పట్టింది. ఈలోగా ఇద్దరు బిడ్డలు పుట్టారు. సుబ్బయ్య చేపలు పడుతుంటే సుబ్బక్క వాటిని అమ్ముకొస్తుండేది. వారిద్దరిని చూసి సీతారాములు అనుకునేవారు జనం. ఎవరి దిష్టి తగిలిందో తెలియదు, ఏనాటి కర్మో తెలియదు. ఎవ్వరు ఊహించని సంఘటన జరిగింది. పెద్ద పెద్ద చేపలు పట్టుకున్నాము కదా అని చెరువు మధ్య దాకా వచ్చిన సుబ్బయ్యకు చెరువు మధ్య ఊబి ఉన్న సంగతి తెలియదు. పొరపాటున అందులో కాలు వేశాడు. తిరిగి వెనక్కి తీసుకునే అవకాశం కూడా లేకపోయింది. అలానే లోపలికి కూరుకుపోయాడు. సుబ్బక్కకి మళ్ళీ కష్టకాలం ప్రారంభమైంది. ఇది వరకంటే తన పొట్ట మాత్రమే సమస్య. ఇప్పుడు తన ఇద్దరు ఆధారపడి ఉన్నారు. ఆ ఇద్దరు చిన్న బిడ్డలు. అమ్మ తప్ప, ఆకలైనప్పుడు అమ్మ అని కూడా పిలవడం తప్ప ఇంకేమీ తెలియని చిన్న పిల్లలు.
అసలు ఆ పని ఈ పని చేసుకుని బతకడానికి కూడా ఇప్పుడు వీలు పడదు. అసలు ఎక్కడికి వెళ్ళినా నీడల్లాగా తన వెంటే వచ్చే ఇద్దరు బిడ్డలున్నారు. నేనేం చేసేట్టు? కూడ పెట్టుకున్న నాలుగు డబ్బులు అయిపోయాయి. కంచము మంచము అమ్ముకొని ఇంకొన్ని రోజులు బతికాను. అప్పులు చేసి మరో వారం రోజులు గడిపారు. అప్పు తీర్చే అవకాశం సుబ్బక్కకు లేదని తెలిసాక ఊరిలో ఆరెవ్వరూ కూడా అప్పులు ఇవ్వడం మానేశారు. వారిని వీరిని ఆశించడం, సేకరించడం సుబ్బక్కకు ఎంత మాత్రం ఇష్టం లేదు. తన భర్త చేసిన వృత్తిని తాను చేయాలనుకుంది. ఇంట్లో ఒక మూల ఉన్న వలను తీసుకుని ఇద్దరు బిడ్డలను వెంట పెట్టుకుని చెరువు దగ్గరికి వచ్చింది. వలను విసిరింది. సాయంకాలం దాకా చూసిన ఒక్క చేప కూడా పడలేదు. ఆ రాత్రి అక్కడే పడుకుంది సుబ్బక్క. ఆ మర్నాడు, ఆ తర్వాత రోజు కూడా ప్రయత్నించింది. ఎవరో శాపం పెట్టినట్టు ఒక్క చేప కూడా వలలో పడలేదు. చేపలు పడితే తప్ప తను వాటిని అమ్ముకోలేదు. అమ్మితే తప్ప డబ్బులు రావు. డబ్బులు వస్తే తప్ప బియ్యం కొనలేదు. బియ్యం ఉంటే తప్ప తను అన్ని పెట్టలేదు. ఆ వండింది తిన్నాక కానీ బిడ్డల ఆకలి తీరదు. ఆకలి తీరిందాకా బిడ్డలు అలా ఏడుస్తూనే ఉంటారు. సుబ్బక్క ఆమె ఇద్దరు బిడ్డలు చెరువు దగ్గరే ఉన్నారని, గడిచిన 3 రోజుల దాకా వాళ్లకు మెతుకు కూడా లేదని, బిడ్డలిద్దరూ ఆకలి ఆకలి అంటూ ఏడుస్తున్నారని ఆ దోవన వస్తూ పోతూ ఉన్న వారందరికీ తెలుసు. వారి ద్వారానే ఊరి వారందరికీ తెలుసు. అయినా ఎవరికీ సుబ్బక్కకు పలకరించారు. ఎవరింత అన్నం పెట్టాల్సి వస్తుందేమోనని ఊరి వారి భయం. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకున్న బిడ్డలకి చూసింది సుబ్బక్క. ఆమెకు ఏడుపు ఆగలేదు. ఇద్దరు పిల్లలు కావలించుకుంది. గుండెలకు అత్తుకుంది. వారి శరీరాలను తడిమింది. పదే పదే ముద్దులు పెట్టుకుంది. వారిని చూస్తూ మెల్లగా చెరువులోకి దిగింది. కొంత దూరం వెళ్ళింది. ఆమె నడుము దాకా నీళ్ళొచ్చాయి. ఇంకోసారి పిల్లల వైపు చూసింది. ఇంకో అడుగు వేసింది. ఈసారి గుండె దాకా నీళ్ళొచ్చాయి. మరోసారి బిడ్డల వైపు చూసింది. మరో అడుగు వేసింది. ఈసారి గొంతు దాకా నీళ్ళొచ్చాయి. అమ్మ తలకాయ మాత్రమే కనబడుతుంది. అమ్మంతా ఏమైందన్న ఆలోచన వచ్చింది బిడ్డలకు. వారికి సమాధానం దొరకలేదు. పైగా తట్టుకోలేంత భయం వేసింది. అమ్మా అమ్మా అంటూ ఇద్దరు బిడ్డలు లేచారు. నీరసంగా నీటి అచ్చుదాకా వచ్చారు. ఒక్కో అడుగు నీళ్ళలోకి వేస్తూ వేస్తూ ముందుకు రావడం చూసింది సుబ్బక్క. కన్నలు అంటూ గబగబా ఒడ్డుకొచ్చింది. ఇద్దరి బిడ్డల్ని కావలించుకొని వెక్కి వెక్కి ఏడ్చింది సుబ్బక్క. ఓసారి చెరువు వైపు చూసింది. మరోవైపు వల వైపు చూసింది. ఇంకోసారి తన బిడ్డల వైపు చూసింది. ఆఖరిసారిగా ఆకాశం వైపు చూశాక సత్తువ కొద్దీ చెరువులోకి వల విసిరింది సుబ్బక్క. ఆ వల దాబులోకి ఒక పెద్ద చేప రాబోతూ ఉంటే పిల్ల చేపలన్నీ గోల పెట్టాయి. అమ్మ, నీకేమన్నా పిచ్చెక్కిందా అన్నది పిల్ల చేప. అమ్మ చేపకు అడ్డంగా నిలబడ్డాయి. మన అమ్మకి నిజంగానే పిచ్చెక్కింది. లేకపోతే ఇలా ఎందుకు చేస్తుంది? 3 రోజుల నుంచి ఈ వల గురించి, ఇందులో దాక్కున్న ప్రమాదం గురించి మనందరికీ చెబుతూనే ఉంది. చెప్పి చెప్పి బుర్ర చెడిపోయి ఉంటుంది. అందుకే తనే స్వయంగా వలలోకి చేరబోతుంది. అందరూ రండి, అమ్మను వెనక్కి తీసుకుపోదామన్నది మరో పిల్ల చేప. అమ్మ, మమ్మల్ని చేయొద్ద పని నువ్వెందుకు చేస్తున్నావు అన్నది మరో చిన్న చేప.
ఈ చిన్న చేప అంటే అమ్మ చేపకు మరీ ఇష్టం. దాన్ని ఒకసారి ఎత్తుకొని ముద్దు పెట్టుకుంది అమ్మ చేప. మరేం లేదు కన్నా, మనం 3 రోజులుగా చూస్తూనే ఉన్నాం కదా, ఆ సుబ్బక్క ఆమె ఇద్దరు బిడ్డలు ఆ చింత చెట్టు కింద అలాగే ఆకలి ఆకలి అంటూ అలమటిస్తూ ఉన్నారు కదా. చాలామంది వాళ్ళని చూస్తూ కూడా చూడనట్టు తప్పుకుపోతున్నారు. ఇంతకుముందు ఆ సుబ్బక్క చెరువులో దిగి చచ్చిపోవడానికి కూడా సిద్ధపడింది కదా. భగవంతుని దయ వల్ల అలా జరగలేదనుకోండి. ఒకవేళ కర్మ కాలిపోయి సుబ్బక్క చనిపోయిందనుకోండి, ఆ ఇద్దరు పిల్లలు దిక్కులేని వారైపోతారు అన్నది అమ్మ చేప. అవును, అయిపోతే ఏమైంది అన్నది ఒక చిన్న చేప. అలా జరగకుండా ఉండాలి అంటే సుబ్బక్క బతకాలి. బతకాలంటే ఆమె బిడ్డలకు ఆమెకు తిండి దొరకాలి. తిండి దొరకాలంటే ఆమె విసిరిన వలకు నేను దొరకాలి. అప్పుడు ఆమె బిడ్డలు అనాథలు కారన్నది అమ్మ చేప. అమ్మ చేప సమాధానం వింటుంటే అక్క చేపకు కొంచెం చిరాకు వేసింది. అమ్మ, సుబ్బక్క చనిపోతే ఆమె బిడ్డలు అనాథలైపోతారని జాలిపడ్డావు, బాగానే ఉంది. మరి నువ్వు వలలో చిక్కుకుపోతే మేము మాత్రం అనాథలం అయిపోమా అన్నది. అప్పుడు మమ్మల్ని ఎవరు చూసుకుంటారు అని గొడవ గల్లుమని ఏడ్చింది అక్క చేప. కూతురు అమాయకత్వాన్ని చూసి జాలిపడ్డది అమ్మ చేప. బిడ్డని దగ్గరగా తీసుకుని తనని నిమిరింది. చెంప మీద సుతారంగా ముద్దు పెట్టుకుంది. పిచ్చి తల్లి, మనకు మనుషులకు చాలా తేడా ఉందమ్మా. పక్క వాళ్ళు మట్టి కొట్టుకుపోతున్న మనుషులు పట్టించుకోరు. మనం అట్లా కాదు. మనది జాలి గుండెలు. మనం బతకాలనుకుంటాం, మన చుట్టూ ఉండే వాళ్ళని కూడా సుఖంగా బతకాలనుకుంటాం. అందుకే ఈశ్వరుడు మనకి ఉత్తమ జన్మనిచ్చాడు. వాళ్ళనేమో మనిషిలాగానే పుట్టించాడు అన్నది అమ్మ చేప. వలలోకి చొరపడి తను చిక్కుకున్నట్టు తెలియడం కోసం వలను అటు ఇటు కదుపుతూ తన ప్రాణాలు వదిలేసింది. వినాయకుడు ఓనాడు పార్వతీదేవిని, అమ్మ నాకు పెళ్లి చేయండి, ఇంకా పెళ్లి చేయలేదు, అందరి పెళ్ళిళ్ళు కూడా అయిపోతున్నాయి అని అడిగాడు. అది విన్న పార్వతీదేవి, సరే నాయన, ఓ పిల్లని చూసుకో, ముందు పెళ్లి కావాల్సిన ఏర్పాట్లు చేసుకో, పెళ్లి చేయడానికి ఎంతో సమయం పట్టదు కానీ పెళ్లి ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పింది. సరేనని వినాయకుడు తల్లి అంగీకారంతో ఎంతో సంతోషించి బయటకు వచ్చాడు. పెళ్లి ఏర్పాట్లు ఎలా చేయడం అని ఆలోచిస్తూ అటు ఇటు చూశాడు వినాయకుడు. ఆ పరిసర ప్రాంతాల్లో వినాయకుడికి ఓ కోడి కనిపించింది. ఆ కోడి దగ్గరికి వెళ్ళి వినాయకుడు, నువ్వు వివాహం చేసుకోదలిచాను, అందుకు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. మొదట తనని నీకే పురమాయించాలని అనుకుంటున్నాను. శుభప్రదంగా మొదటగా పెళ్లి కూతురికి పెళ్లి చీరను వేయించాలనుకుంటున్నాను. నీవు పద్మశాలులు ఉండే సాలిపేటకు వెళ్ళి ఒక చీరలు నేసేవారి దగ్గరకు ఒక కొత్త కోక తీసుకురా అని చెప్పాడు. వినాయకుడు పెళ్లి వార్త విన్న కోడి మిక్కిలి సంతోషంతో పరిగెత్తుకుంటూ కోక కొత్త కోక అని అరుస్తూ వెళ్ళింది. ఆ తర్వాత వినాయకుడు పెళ్లి కాలేదు కానీ కొత్త కోక అని అరిచి అరుపు మాత్రం కోడి ఇప్పటికీ కూడా అరుస్తూనే ఉంది. అంతవరకు కొడుకు కూత లేదు అంటే ఇప్పుడు మనం వినే ఈ కుక్కరోకో అనే కూత అసలైతే కొత్త కోక అన్నమాట. అప్పుడు వినాయకుడు చెప్పిన కొత్త కోకను మర్చిపోతానేమోనని కొత్త కోక కొత్త కోక అరవటం మొదలుపెట్టిన కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది. అప్పటికైతే కోడి అలా అరుస్తూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత అక్కడికి ఒక పొట్టేలు వచ్చింది. పొట్టేలు చూసి వినాయకుడు తన పెళ్లి విషయం చెప్పి, ఓ పొట్టేలా, నేను కంసాలి వద్దకు వెళ్ళి మంగళసూత్రాలు పట్టుకరా పెళ్లి కూతురికి అని చెప్పాడు. అలా వినాయకుడు అందుబాటులోని వారికి తలా ఒక పని చెప్తూ ఉన్నాడు. ఈ పొట్టేలు కంసాలి మీదికి వెళ్ళిపోయింది. మంగళసూత్రాలు తీసుకుంది. ఆ మంగళసూత్రాలను నోటితో పట్టుకొని వస్తుండగా అదెక్కడో జారిపోయింది. వాటి కోసం తన తలను వంచి వెతుకుతూ ఉంది. అలా వెతుక్కుంటూనే ఉంది పొట్టేలు ఇప్పటికీ కూడా. అందుకే పొట్టేలుకు కింది చూపే తప్ప పై చూపు ఉండదు. వినాయకుడు పెళ్లి కోసం మొదలుపెట్టిన గొర్రెకి కింది చూపు ఇప్పటికీ అలాగే ఉండిపోయింది. అక్కడి నుండి వినాయకుడు కాస్త ముందుకెళ్ళి ఒక్కొక్కరిని చూస్తున్నాడు. ఓ మూడేళ్ళు చంటిపిల్ల ఉయ్యాల్లో చూసిన వినాయకుడు చిన్నారిని సమీపించి, ఒరే ఒరే, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నా పెళ్లికి ఉండ్రాలు చేయాలరా నీవు అన్నాడట. సరేనని ఆ పిల్లవాడు తన రెండు చేతులను కుడుములు చేస్తున్నట్టుగా గుండ్రంగా లడ్డూలు చుట్టినట్టు ఆడించాడు. 3 నెలల ప్రతి పసిబిడ్డ కుడుములు చేస్తూనే ఉంటాడు వినాయకుడు పెళ్ళికి. తర్వాత నెలకు వాడికి అది పోయి కొత్త అలవాటు వస్తుంది. కానీ కుడుములు మాత్రం మూడో నెలలో ఖచ్చితంగా చేస్తాడు. ఇది అయ్యాక కొంచెం ముందుకెళ్తే ఓ ఏనుగు కనిపించింది. ఆ వినాయకుడు ఏనుగుతో, నన్ను నీ మీదెక్కించుకో, మనమిద్దరం ఊరేగింపు వెళ్దాం, నేను పెళ్లి కూతురు వెతుక్కుంటాను, పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావస్తున్నాయి అన్నాడు. ఆ మాటలు విని ఏనుగు వినాయకుడితో, బాబోయ్ నువ్వు చాలా బరువు, పైగా నీ ముఖం నా ముఖం ఒకేలా ఉంటాయి, అంత శోభగా ఉండదు, నేను నిన్ను ఎక్కించుకోనన్నది. ఆ మాటలు విని, ఔరౌరా నువ్వు నన్ను ఎక్కిరిస్తావా, మందబుద్ధి అయిపోతావు, ఇంకెప్పటికీ కూడా నీకు తెలివి ఉండదు, నడక తప్పిస్తే నువ్వెందుకు పనికిరావు అని చెప్పి కోపంతో శపించాడు వినాయకుడు. ఆ తర్వాత అక్కడి నుండి కాస్త ముందుకు వెళ్ళాడు. ఓ గాడిద ఆ మార్గంలో కనిపించింది. వెళ్ళి చేసుకోవాలని తొందరలో వినాయకుడికి ఆ గాడిద వెళ్ళి, నన్ను నీ మీద ఎక్కించుకో, నేను వెళ్ళాలి అని అన్నాడు. నువ్వు చాలా బరువు, నేను మొయ్యలేను అంది ఆ గాడిద. ఆ మాటలకు ఉక్రోషంతో వినాయకుడు, నేను స్థూలంగా ఉన్నానని నువ్వు ఎక్కిరించావు కాబట్టి నీ జన్మంతా కూడా బరువులే మొయ్యాలి, అందుకు తప్ప నువ్వెందుకు పనికిరావు అని శపించాడు. ఎలాగోలా దగ్గర ఏర్పాట్లన్నీ పూర్తికొస్తున్నాయి. ఆ సమయంలో వినాయకుడికి ఒక పందికొక్కు కనిపించింది. వినాయకుడు ఆ పందికొక్కుతో, కుక్కు కుక్కు, నువ్వు ఒక పని చెయ్యి, పిసినారి వాళ్ళంతా కూడా భూగర్భంలో డబ్బులు రాసి పెడతారు, నువ్వు భూగర్భంలో ఉన్న డబ్బులన్నీ పట్టుకురా, నా పెళ్ళికి ఖర్చు పెట్టుకోవాలి అని చెప్పాడు. ఈ పందికొక్కు అప్పుడు తవ్వడం ఇప్పటికీ కూడా తవ్వుతూనే ఉంది. దానికి డబ్బు దొరకలేదు, వినాయకుడి పెళ్ళి జరగలేదు. ఆ తర్వాత ఒక ఎలుక కనపడింది. దాని దగ్గరికి వెళ్ళి, నన్ను ఎక్కించుకో, మనం చాలా దగ్గరికి వెళ్ళాలి అన్నాడు వినాయకుడు. అందుకు ఆ ఎలుక ఉత్సాహంగా ఒప్పుకుంది. వినాయకుడు ఆ ఎలుక ఎక్కాడు. వినాయకుడు ఏమో స్థూలకాయుడు, దీని ఎలుకేమో చాలా చిన్నది. ఇక దానిపై ఎక్కేసరికి అది నెమ్మదిగా వెళ్ళడం మొదలుపెట్టింది. అయితే ముక్కోటి దేవతలను పెళ్ళికి పిలవాలి కదా. ఈ పిలిచే క్రమంలో ఆ ఎలుక వాహనంగా చేసుకున్న వినాయకుడు ఏడాదంతా తిరుగుతూనే ఉంటాడు. ఈ ప్రయాణం చాలా నెమ్మదిగా ఏడాదంతా సాగుతుంది. ఇలా ఉండగా మూడం వస్తుంది. మూడం వస్తే ఇంకేముంది, అంతకు ముందే మొదలుపెట్టిన పనులు ఇక పనికిరావు. మళ్ళీ పెళ్లి పనులు మొదలు పెట్టాలి. మళ్ళీ పనులన్నీ అయ్యి ఆయన జనాలనంతా పిలిచేసరికి మళ్ళీ మూడం వస్తుంది. అందుకే వినాయకుడి పెళ్ళికి 1000 విఘ్నాలు అంటారు. అక్కడి దాకా కోళ్ళు అరుస్తూనే ఉంటాయి, పొట్టేలు వెతుక్కుంటూనే ఉంటుంది, పందికొక్కులు తవ్వుకుంటూనే ఉంటాయి. కానీ వినాయకుడి వివాహం మాత్రం కాలేదు. ఇక వీడియోలోకి వెళ్తే, ఎవరి ఇంట్లో అయితే ఎంత సంపాదించినా సరే డబ్బు నిలవకపోవడం, అప్పుల బాధలు, కష్టాలతో రోజు ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్ళు రాత్రి నిద్రించే ముందుగా ఇప్పుడు మనం చెప్పుకునే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ విధానంగా ఎవరైతే జపించిన తర్వాత నిద్రిస్తారో వాళ్ళకి లక్ష్మీ కుబేర యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఆ మాట ఏంటంటే, ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహి ధనం పూరయ పూరయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నిద్రించే ముందు 108 సార్లు జపించి నిద్రించాలి. ఎవరైతే ఈ విధంగా చేస్తారో వాళ్ళకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవడమే కాకుండా సంపూర్ణ లక్ష్మీ కుబేర యోగం అనేది ప్రాప్తిస్తుంది.